నీకు ఎన్ని బాధలున్నా సరే నీ బాధలన్నీ దేవుని మీద వేసేయి, మోకరించు. అయ్యా మొత్తం నీకు అప్పచెప్తున్నాను, ఇక మీరే చూసుకోండి, నాకు చాలా బాధలు ఉన్నాయి, ఈ బాధలన్నీ మీకు చెప్తున్నాను వినండి అని చెప్పేసి ఆయనకు చెప్పేసేయండి. ఎన్ని బాధలు పడుతున్నారో కుటుంబం వల్ల, భార్య పిల్లల వల్ల, భర్త వల్ల, లేక ఉద్యోగంలో, వ్యాపారంలో, యజమానుల వలన, ఇరుగు పొరుగు వారి వలన, స్నేహితుల వలన, బంధువుల వలన, ఈ రకరకాలైన సమస్యలు, రకరకాల ప్రజల మధ్యలో జరుగుతున్న సమస్యలు, శ్రమల్ని బట్టి ఎన్ని బాధలు పడుతున్నారు. ఆ బాధలన్నీ కూడా మోకరించి, ఇదిగో ప్రభువా, ఫలానా వ్యక్తి ఇది, ఫలానా వ్యక్తి అది, నాకు అక్కడ అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా మోసం చేశారు, ఇక చెప్తానే ఉండు, నువ్వే చూసుకుని ఆయన చింత యావత్తు నా మీద వేయమని చెప్పావు కదా, గనుక బైబిల్లో ఉన్న మాటను బట్టి నా చింత యావత్తు మీ మీద వేసేస్తున్నా, మీరే చూసుకోండి ఇక అని ఆయనకు చెప్పేసి బాధలన్నీ చెప్పుకొని అలా కాస్తంత నెమ్మది కలిగి కూర్చుంటాం, నెమ్మది కలిగి నిద్రపోతాం, నెమ్మది కలిగి కాస్తంత భోజనం చేస్తాం, ఇక నెమ్మది కలిగి మన పనుల్లో ముందుకెళ్తాం. గనుక ఈరోజు ఆయనకు అప్పచెప్పేసి ఆయన చూసుకుంటాడు, ఆయన విడిపిస్తాడు, ఆయన రక్షిస్తాడు.